కుక్కతోక వంకర అనే సామెత పాకిస్తాన్కు సరిగ్గా సరిపోతుంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ ధ్వంసం చేసిన ఉగ్రవాద శిబిరాలను దాయాది దేశం మళ్లీ పునః నిర్మిస్తుండటమే అందుకు కారణం. పీఓకేతో పాటు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉగ్ర శిబిరాలను, శిక్షణ కేంద్రాలను దాయాది మళ్లీ నిర్మిస్తోందని జాతీయ మీడియా ఓ కథనం ప్రచురించింది. భారత నిఘా నుంచి తప్పించుకునేందుకు దట్టమైన అడవుల్లో, ఎత్తైన ప్రదేశాల్లో వాటిని నిర్మిస్తోందని తెలిపింది.
పాకిస్తాన్ తన వక్రబుద్ధిని మార్చుకోవడం లేదు. భారత సైన్యం ధ్వంసం చేసిన ఉగ్రవాద శిబిరాలను మళ్లీ పునర్నిర్మిస్తోంది. పాక్ సర్కారు, సైన్యం, నిఘా సంస్థ ఐఎస్ఐ సహకారంతో ఈ నిర్మాణాలు సాగుతున్నాయి. ఈ మేరకు జాతీయ మీడియా ఓ కథనం ప్రచురించింది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ సహా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉగ్ర శిబిరాల నిర్మాణాలు సాగుతున్నాయని తెలిపింది. భారత్ నిఘా దాడుల నుంచి తప్పించుకునేందుకు దట్టమైన అడవుల్లో వాటిని నిర్మిస్తోందని వెల్లడించింది. గతంలో వాటిని లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ తదితర ఉగ్ర సంస్థలు ముష్కరులకు శిక్షణ ఇచ్చేందుకు ఉపయోగించేవని వివరించింది. లుని, జమీల్ పోస్ట్, టిపు పోస్ట్, జంగ్లోరా తదితర ప్రాంతాల్లో ఉగ్ర క్యాంపులను పాక్ పునర్నిర్మిస్తోందని జాతీయ మీడియా పేర్కొంది. భారత రాడార్లు, ఉపగ్రహాల నుంచి తప్పించుకునేందుకు అత్యాధునిక సాంకేతికత వినియోగిస్తున్నట్లు జాతీయ మీడియా తెలిపింది. కొత్తగా సర్ది, జురా, లిపా, కోట్లీ, మందర్, జాన్కొటే తదితర ప్రాంతాల్లోనూ ఉగ్రవాద శిబిరాలను పాక్ నిర్మిస్తున్నట్లు పేర్కొంది. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను దృష్టిలో ఉంచుకుని మినీ ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు నిర్మించాలని పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ సూచించినట్లు తెలిపింది. సైనికులతో భద్రత ఏర్పాటు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. పంజాబ్ ప్రావిన్స్లోని బహవల్పూర్లో ఇటీవల ఐఎస్ఐ అధికారులు ఉగ్రవాద సంస్థలకు చెందిన సీనియర్ కమాండర్ల మధ్య అత్యున్నత స్థాయి సమావేశం జరిగినట్లు భారత నిఘా వర్గాలు గుర్తించాయి. పాకిస్తాన్తో పాటు కశ్మీర్లో మళ్లీ రిక్రూట్మెంట్ ప్రారంభించాలని నిర్ణయించినట్లు జాతీయ మీడియా పేర్కొంది. ఉగ్రవాదుల శిబిరాల నిర్మాణాలను ఐఎస్ఐ పర్యవేక్షిస్తోందని తెలిపింది.